Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C group two మెయిన్స్లో మనకి ఫస్ట్ పేపర్ అనేది స్కోరింగ్ సబ్జెక్ట్ అండి. ఇందులో మనకి డెబ్బై ఐదు మార్కుల వెయిటేజ్కి ఏపీ హిస్టరీ మరియు డెబ్బై ఐదు మార్కుల వెయిటేజ్కి పాలిటీ సిలబస్లో ఉంది. ఏపీ హిస్టరీకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులకు గాను గరిష్ట మార్కులు సాధించాలన్న ఉద్దేశంతో గౌరవ్ పబ్లికేషన్స్ నుంచి ఆంధ్రుల చరిత్ర మరియు సంస్కృతి పుస్తకాన్ని ఆల్రెడీ గ్రూప్ టూలో విజేతలైనటువంటి ఆల్రెడీ డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న క్రాంతి కుమార్ గారు మరియు త్రిభువన్ రెడ్డి గారు, జి శ్రీధర్ గారు మార్కెట్లోకి ఈ పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. వారు ప్రిపేర్ అవుతున్న సమయంలో ప్రామాణిక పుస్తకాలను బేస్ చేసుకొని వాళ్ళు ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు. ఆ ప్రిపేర్ చేసుకున్న నోట్స్ని వాళ్ళు చదువుకొని number of times already group two విజయాన్ని వాళ్ళు సాధించారు. భవిష్యత్తులో మరింత మంది అభ్యర్థులకు ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో గౌరవ్ పబ్లికేషన్స్ నుంచి ఈ పుస్తకాన్ని మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రాచీన శిలాయుగం నుండి ఆధునిక ఆంధ్రప్రదేశ్ వరకు అనేక అంశాలను అభ్యర్థికి ఎంతవరకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగం అన్న ఉద్దేశంతో, అభ్యర్థి ఎక్కువగా గుర్తుంచుకోవాలి అన్న ఉద్దేశంతో గరిష్ట మార్కులు పొందేందుకు మనం ఎక్కడైతే కన్ఫ్యూజన్ పడతామో కన్ఫ్యూజ్ పడకుండా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక పాయింట్కి సంబంధించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో పాటు మైండ్ మ్యాపింగ్ తోటి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మన మిత్రులు ప్రిపేర్ అవుతున్నారో మీరు ఆల్రెడీ స్టాండర్డ్ బుక్ చదివి ఉంటే ఆ పుస్తకాలతో పాటు ఒకసారి గౌరవ్ పబ్లికేషన్ బుక్ కూడా చూడండి. ఈ పుస్తకంలో మీకు మొదటి నుంచి అనేక అంశాలను డీటెయిల్గా ఒక చోట ఒక శాసనాల విషయం అయితే శాసనాలను ఒక చోట, పత్రికలు, బిరుదులు, గ్రంథాలు, మరియు ముఖ్యంగా మనము ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతామో అంటే ఏదైనా రాజవంశానికి సంబంధించి మనకి సపోజ్ తూర్పు చాళుక్యులు అనే టాపిక్ ఉంది. తూర్పు చాళుక్యుల టాపిక్ దగ్గర చాలామంది ఎవరి తర్వాత ఎవరు వచ్చారు, ఎవరు ఎవరికి ఏమవుతారు, ఇలాంటి కన్ఫ్యూజన్ అనేది చాలామందికి ఉంటుంది ఎన్నిసార్లు చదివినా కానీ. అలాంటి వారికి ఈ యొక్క పుస్తకంలో ప్రతి వంశానికి సంబంధించి శాతవాహనులు, ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యము మరియు కుతుబ్ షాహీలు ప్రతి చోట వారి యొక్క వంశావళి గురించి, అందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాల గురించి, అన్నిటికన్నా ముఖ్యంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అభ్యర్థికి చరిత్ర అంటే మనం చదవాలి అంటే దీని మీద ఎంతో టైం ఉంటుంది, ఎంతో టైం పెట్టవచ్చు, పిహెచ్డి కూడా చేయొచ్చు. మనకి ఇప్పుడు కావలసినది గరిష్ట మార్కులు పొందడం, గరిష్ట మార్కులు సాధించి ఉద్యోగం పొందడం. కాబట్టి ఎవరికైతే తక్కువ సమయంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి ఒక మంచి పుస్తకం కావాలి అని చూస్తున్నారో అలాంటి మిత్రులకి, ముఖ్యంగా ఫస్ట్ టైం రాసే మిత్రులకి మీరు ఈ పుస్తకాన్ని తీసుకోవడం ఎంతో ఉపయోగకరం. మీ యొక్క విజయాన్ని సాధించడంలో ఈ పుస్తకం అనేది ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు గ్రూప్ టూలో టాప్ జాబ్ అయినటువంటి డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగాన్ని వీళ్ళు సాధించి ఉన్నారు. వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న నోట్సే కాబట్టి ఆల్రెడీ వీరు విజయాన్ని సాధించారు కాబట్టి ఏ ఏరియాస్ నుంచి ఎగ్జామ్లో ఎగ్జామినర్ ప్రశ్న అడిగే అవకాశం ఉంది, దానికి తగ్గట్టుగా సమాధానం ఏ విధంగా గుర్తించాలి అన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రూపొందించారు. ఎవరైతే ఈ పుస్తకం కావాలి అనుకుంటున్నారో మీరు ఈ పుస్తకం అమెజాన్లో పొందొచ్చు, మరియు hyderabadలో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో ఈ పుస్తకం అందుబాటులో ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ మిత్రులు ఎవరైనా కానీ ఈ పుస్తకం కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో కింద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీ యొక్క డీటెయిల్ అడ్రస్ వాట్సాప్లో పంపిస్తే ఈ బుక్ని పోస్టల్ ద్వారా మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.